హాయ్ ఫ్రెండ్స్, సవారి అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను చూపించబోయే వీడియో పూల దండల గురించి అండి. సామాన్యంగా మనం ఇంట్లో ఏదైనా పూజ చేసుకునేటప్పుడు కానీ, గుడికి వెళ్ళాలనుకున్నా, దేవుడికి సమర్పించాలనుకున్నా పూలదండలు సమర్పిస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అవి మన చేతులతో మనమే తయారు చేసి మన ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసిస్తే అదొక ఆత్మసంతృప్తి కలుగుతుంది మనకి. కానీ చాలామందికి కూడా పూలదండలు తయారు చేయడం అనేది రాదు. అది కూడా ఒక కళే ఫ్రెండ్స్. ఏదైనా సరే నేర్చుకుంటేనే వస్తుంది, నేర్చుకోకుండా ఏదీ రాదు. కానీ మన చేతిలో ఆ విద్య అనేది ఉంది అంటే కనుక ఎప్పుడైనా అత్యవసరం అయినప్పుడు ఖచ్చితంగా మన చేతులతో మనమే తయారు చేసేసుకోవచ్చు. పూల షాపుల చుట్టూ తిరగడము, లేదంటే దొరకలేదని ఆందోళన పడడం అలా ఏం ఉండదు. ఏముంది, మన చేతిలో మనకి పని ఉందనుకోండి ఫ్రెండ్స్, మనమే మన చేతులతో మనం తయారు చేసుకుంటాం. మన చేతులతో మనం తయారు చేసుకున్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది. పువ్వులు కూడా చక్కగా నలగవు, చాలా ఫ్రెష్గా వస్తాయి. ఏముంది, విడి పువ్వులు తెచ్చుకుంటాము, గుచ్చుకుని దేవుడికి మాల తయారు చేస్తాం. మన చేతులతో మనం ఆ మాల తయారు చేస్తే చూసి చాలా మురిసిపోతూ ఉంటాం. మన చేతిలో కళ అనేది ఉంటే కనుక మనకే కాదు ఫ్రెండ్స్, బయట వాళ్ళకు కూడా మనం ఉపయోగపడతాం. ఏ విషయమైనా సరే మనం నేర్చుకోగలగాలి ఫ్రెండ్స్. మనం నేర్చుకోగలిగితేనే మనం అందరిలో ప్రత్యేకంగా కనిపిస్తాం అన్నమాట. అది రాదు ఇది రాదు అనుకోకుండా కొంచెం కష్టమైనా సరే విద్య అనేది నేర్చుకున్నాము అంటే ఖచ్చితంగా మనకి ఏదో ఒక సమయంలో అది ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అందుకనే ఏదైనా సరే, ఏ పనైనా సరే నాకు రాదు అనే కన్నా నాకు ఎందుకు రాదు అనే ఆలోచనతో మనం మొదలు పెడితే ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఏదో చిన్న చిన్న తప్పులు ఒకటి రెండు జరగవచ్చు. ఆ తప్పుల గురించి ఆలోచిస్తూ మనం పని నేర్చుకోవడం మానేసామనుకోండి, అస్సలు అసలుకే ఆ పని రాదు. అందుకనే కొంచెం ఏ పనైనా సరే నేర్చుకోవడానికి మనం శ్రద్ధ పెట్టాలి ఫ్రెండ్స్. ఏదైనా సరే నేర్చుకోవడం మన ఇంట్రెస్ట్ మనకుంటే కనుక నేర్చుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. అందుకనే మేము కూడా ట్రై చేసామన్నమాట. నా స్నేహితురాలు నేను ఇద్దరం కలిసి ఈ పూలమాలలు గుచ్చడం స్టార్ట్ చేసాము. మా ఫ్రెండ్కి వచ్చండి, నాకు రాదు, కానీ నేర్చుకోవాలనిపించింది. అందుకే నేను కూడా వెళ్ళి తను ఎలా గుచ్చుతుంది, తను అసలు ఎలా ప్రిపేర్ చేస్తుంది ఆ దండ అనేది, తను ఎంత ఓర్పుగా నేర్పుగా ఆ పువ్వుల్ని నలగకుండా చాలా జాగ్రత్తగా గుచ్చి దండను మాత్రం రెడీ చేసిందండి.
అంత ఇంత లెక్కే.
చాలా బాగా తయారు చేసింది ఆ దండ అనేది.
ఉండు సరిపోతుంది.
అసలు షాపులో మనం కొన్న దండలాగే అనిపించింది అనమాట. వాళ్ళ పనికి మన పనికి అసలు తేడా అనేది ఎక్కడా కనిపించలేదు. అందుకని మనం కూడా మన పని మన చేతిలో పెట్టుకుంటే ఎప్పుడైనా సరే అది ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అందుకని మనం కూడా ఏ పనైనా సరే శ్రద్ధగా చేసుకోవాలి ఫ్రెండ్స్. దేని అది రాదు ఇది రాదని కూర్చోకూడదు. ఎవరైనా పని చేస్తున్నప్పుడు మనం కూడా వాళ్ళ ఎలా చేస్తున్నారు ఏంటనేది కొంచెం మన వాళ్ళ మీద అబ్జర్వేషన్ పెట్టినట్టయితే వాళ్ళు ఎలా చేస్తున్నారు అనే దాని మీద మనం ఒక చూపు ఒక కన్నేసి ఉంచి మనం నేర్చుకున్నాము అంటే కనుక ఖచ్చితంగా మనకు కూడా ఆ విద్య వచ్చేస్తుంది ఫ్రెండ్స్. దండలు మాత్రం చాలా బాగా గుచ్చింది ఫ్రెండ్స్ మా ఫ్రెండ్. నేను కూడా కొంచెం గుచ్చాను. చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, తమలపాకులు, ఈ మూడే ఫ్రెండ్స్ మేము వాడింది.
ఆమె గుచ్చడం చూసి అరే భలే గుచ్చుతుంది ఈమె అని నేను ట్రై చేశాను అనమాట. నాకు కొంచెం రాలేదు, ఎందుకంటే నాకు కొత్త కదా. కానీ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ మాత్రం నాకు బాగా కలిగిందనమాట. ఈసారి ఖచ్చితంగా నాకు నేనే ప్రిపేర్ చేసుకుంటాననమాట. కానీ మా ఫ్రెండ్ మాత్రం చాలా బాగా అసలు షాపులో ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో దండలు అలా తయారు చేసిన ఫ్రెండ్స్. మూడు దండలు గుచ్చాము నైట్ అంతా కూర్చొని. నైట్ అంతా అని కాదు, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టింది మా ఇద్దరికి. దండలు మూడు నాలుగు దండలు గుచ్చడము, డెకరేషన్ చేయడం అవన్నీ కూడా కొంచెం సమయం పట్టింది. కానీ దండలు అయితే మాత్రం సూపర్గా వచ్చాయి ఫ్రెండ్స్. అసలు మామూలు దండలు మేము గుచ్చిన దండలకి బయట దండలకి కూడా అసలు తేడా అనేది ఏం కనిపించలేదు. షాప్లో కొనుక్కొస్తే మనం ఎలా అయితే ఉంటాయో అలాగే చేసాము. చాలా బాగా వచ్చాయి. వాటిని చూసి చాలా మురిసిపోయాం అనమాట. ఈరోజు ఈ నైట్ గుచ్చాం కదా, రేపు మార్నింగ్ మాకు పండగ ఉందన్నమాట, మా దేవుడి పండగ. ఆ దేవుడి గుళ్ళో ఇవ్వడానికి ఇవ్వడానికి మేము ఈ దండలను ప్రిపేర్ చేసామన్నమాట. మూడు దండలు అయితే గుచ్చాం ఫ్రెండ్స్ మేము. మూడు దండలు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చామంతి పువ్వులు, గులాబీలు. చామంతి పువ్వులు కొంచెం కష్టం ఫ్రెండ్స్, వాటి తుడుములు అవన్నీ తుంపేసి చాలా జాగ్రత్తగా గుచ్చాలి. ఎందుకంటే అవి రేకలు రాలిపోయే అవకాశం ఉంటుంది కదా, అందుకని చాలా కేర్ఫుల్గా వాటిని మధ్యలో మిడిల్ పార్ట్ పట్టుకుని ఆ రేకలు ఊడిపోకుండా ఒక్కో పువ్వు ఒక్కో పువ్వు చూసుకుంటూ మంచిగా ఉన్న పువ్వుల్లో గుచ్చాం ఫ్రెండ్స్. గులాబీలు అయితే అర్థమైంది, బాగానే వచ్చాయి దండలు. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో అసలు. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ షేర్ చేయట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.